హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీలు మీడియాని విభజించేశాయి. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాల్ని రాజకీయ పార్టీలు మీడియాని న్యూట్రల్గా చూసే పరిస్థితి లేవు. మీడియా కూడా ఓ సెక్షన్ ఆఫ్ మీడియా న్యూట్రల్గా బిహేవ్ చేయడం మానేసి చాలా సంవత్సరాలు అయిపోయింది. కానీ న్యూట్రల్ మీడియా కొంతమంది న్యూట్రల్ మీడియాగా కొంతమంది భావిస్తున్న మీడియా సంస్థల్ని సైతం ఆంధ్రప్రదేశ్లో కొన్ని రాజకీయ పార్టీలు ఏ వాటికి కూడా ఏదో ఒక కలర్ అంటించే ప్రయత్నం చేస్తున్నాయి. ఇక్కడ నేను దాపరికం అవసరం లేదు, క్లియర్గా చెప్పదలుచుకున్నా. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఛానల్స్ ఏంటో ముఖ్యమంత్రి ప్రతిరోజు చెప్తూ వస్తున్నారు. తెలుగుదేశం పార్టీ రంగు పూసుకొని తెలుగుదేశం పార్టీ కండవ వేసుకొని పనిచేస్తున్న ఛానల్స్ అవి చాలా కాలంగా. కానీ న్యూట్రల్ ఛానల్స్గా నెంబర్ వన్ నెంబర్ టూ రేటింగ్స్తో కంటిన్యూ అవుతున్న ఛానల్స్ ఉన్నాయి. ఇప్పటికీ మెజారిటీ ప్రజలు వాటిని న్యూట్రల్ ఛానల్స్గానే చూస్తుంటారు, టీవీ నైన్ని, ఎన్టీవీని. బట్ వీటిని కూడా అధికార పార్టీకి సంబంధించిన ఛానల్స్గా తెలుగుదేశం పార్టీ మాట్లాడుతూ వస్తుంది, చెప్తూ వస్తుంది. ఆ Sakshi obviously Telugu Y S R Congress party channel, అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం నడుస్తున్న ఛానల్. తెలుగుదేశం పార్టీ కోసం మిగతా ఛానల్స్ ఎలా నడుస్తున్నాయో సాక్షి తెలుగుదేశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తుంది. వైఎస్ రాజశేఖర రెడ్డి బొమ్మ పెట్టుకుని మరి అది ప్రసారాలు చేస్తుంది కాబట్టి దాన్ని ఆబ్వియస్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఛానల్గానే చూడాలి. బట్ న్యూట్రల్ ఛానల్స్గా ఉన్న ntv, tv9 లాంటి వాటిని కూడా బ్లూ మీడియాగా, అధికార పార్టీకి సంబంధించిన మీడియాగా తెలుగుదేశం పార్టీ చెప్తూ వస్తుంది. చెప్పడం మాత్రమే కాదు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ప్రతినిధులు ఎవరూ కూడా ఆ మీడియా సంస్థల్లో డిబేట్స్లో పార్టిసిపేట్ చేయకూడదు, ఆ మీడియాకు వెళ్ళకూడదు, అసలు ఆ మీడియాని నిషేధించాలి అంటూ మాట్లాడుతూ వస్తుంది, నిషేధిస్తోంది. సో ఆ మీడియాని దూరంగా పెడుతోంది ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ. మిగతా మీరు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఛానల్స్ని అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అలాగే చూస్తుంది. నేరుగా చంద్రబాబు నాయుడు గారే చాలా సందర్భాల్లో ఈ tv9, ntv టార్గెట్గా విమర్శలు చేస్తున్నారు, వాళ్ళకు వార్నింగ్లు ఇస్తూ ఉన్నారు. వాళ్ళ ఆ సంస్థలకు సంబంధించిన రిపోర్టర్లకి నేరుగా ప్రజల సమక్షంలో చంద్రబాబు నాయుడు గారు వార్నింగ్లు ఇచ్చిన సందర్భాలు కూడా ఇటీవల చూసాం. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మీ కథ తేలుస్తామంటూ చంద్రబాబు నాయుడు గారు వార్నింగ్లు ఇవ్వడం కూడా చూస్తున్నాం. సో ఈ సెక్షన్ ఆఫ్ మీడియాని దూరంగా పెడుతూ వస్తున్నారు. ఈ ఉపోద్ఘాతం అంతా ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నాను అంటే, ఏ మీడియానైతే తెలుగుదేశం పార్టీ దూరంగా పెడుతూ వస్తుందో, ఏ మీడియానైతే తెలుగుదేశం పార్టీ బ్లూ మీడియాగా ముద్రేస్తుందో, ఏ మీడియానైతే తెలుగుదేశం పార్టీ బహిష్కరించిందో, సో అటువంటి మీడియా రేటింగ్స్ గడిచిన వారం పది గడిచిన నెల రోజులుగా పెరుగుతూ వస్తున్నాయి, గణనీయంగా పెరుగుతూ వస్తున్నాయి. ఈరోజు barc కంటిన్యూస్గా ప్రతి వారానికి ఒకసారి రేటింగ్స్ ఇస్తుంది. barc రేటింగ్స్ని ఒకసారి చూస్తే ప్రతి వారం కూడా మొదటి రెండు మూడు ఈ మూడు స్థానాల్లో అధికార పార్టీకి సంబంధించిన ఛానల్స్ అవి, వాటిని చూడొద్దు అని ఏవైతే తెలుగుదేశం పార్టీ చెప్తోందో ఆ ఛానల్స్ ఉంటున్నాయి. tv nine, ntv, సాక్షి కంటిన్యూస్గా నెంబర్ వన్ టూ త్రీ ప్లేసుల్లో కంటిన్యూ అవుతున్నాయి. ఈ మూడు ఛానల్స్ వ్యూవర్షిప్ మొత్తం రాష్ట్రంలో ఉన్న మిగతా అన్ని ఛానల్స్ వ్యూవర్షిప్ కంటే కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కేవలం ఈ మూడు ఛానల్స్ సంబంధించిన వ్యూవర్షిప్ మొత్తం రాష్ట్ర మొత్తం రాష్ట్రంలో ఉన్న అన్ని శాటిలైట్ ఛానల్స్ సంబంధించిన షేర్ కంటే ఆల్మోస్ట్ డబుల్ ఉంటుంది.
సో అధికార పార్టీకి సంబంధించిన ఛానల్స్ ఛానల్స్ అంటూ టీడీపీ పక్కన పెడితే వాటిని ప్రజలు ఎక్కువగా చూస్తున్నారు, వాటిని ప్రజలు ఎక్కువగా ఓన్ చేసుకుంటున్నారు అనే విషయం రేటింగ్స్ని బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది. వేరే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఛానల్స్గా ముద్రపడే ఛానల్స్, నేను ఇక్కడ పేరు కోట్ చేయగ చేయదలుచుకోవట్లేదు, ఎందుకంటే వాళ్ళు చాలామందికి ఇబ్బంది పడుతున్నారు కాబట్టి. ఏవి ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన ఛానల్స్ అందరికీ తెలుసు. ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన ఛానల్స్ మాత్రం రేటింగ్స్ గణనీయంగా పడిపోతున్నాయి. తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తున్న ఓ ఛానల్ మొదటి రెండు మూడు స్థానాల్లో ఉంటూ వచ్చేది, మూడు నాలుగు స్థానాల్లో అయినా కనీసం కంటిన్యూ అవుతూ వచ్చేది. అటువంటి ఛానల్ రేటింగ్ నాలుగు ఐదు స్థానాలకు పడిపోయింది ఇప్పుడు. సో అధికార పార్టీ మాత్రమే చూపిస్తున్నాయని చెప్తున్న ఛానల్స్ టాప్ ప్లేస్లో ఉంటున్నాయి. ప్రతిపక్ష పార్టీని మోస్తూ ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన వార్తల్ని మాత్రమే చూపిస్తూ అధికార పార్టీ పైన నిత్యం విమర్శల దాడి చేస్తూ నిత్యం రకరకాల కథనాలను వేస్తూ వస్తున్న ఛానల్స్ రేటింగ్ మాత్రం గణనీయంగా పడిపోతున్నాయి. మేమంతా సిద్ధం పేరుతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర యాత్ర మేమంతా సిద్ధం యాత్ర మొదలుపెట్టిన తరువాత ఈ ఛానల్స్కి సంబంధించిన రేటింగ్ పెరగడం కనిపించింది. గతంలో ఆరో స్థానంలో ఏడో స్థానంలో కూడా పడిపోయిన సాక్షి రేటింగ్ ఇప్పుడు థర్డ్ ప్లేస్కి వచ్చింది. థర్డ్ ప్లేస్లో సాక్షి రావడం వెనుక మేమంతా సిద్ధం యాత్రలు, ఆ యాత్రలకు వస్తున్న కవరేజ్ ఇదే కారణం అనేది జనరల్గా మనకు కనపడుతున్న మాట. సో మొత్తంగా అధికార పార్టీకి సంబంధించి కొమ్ము కాస్తున్నాయని ప్రచారంలో ఉన్న ఛానల్స్ రేటింగ్స్ చాలా పెరుగుతున్నాయి. ప్రతిపక్ష పార్టీని మోస్తూ ఉన్న ఛానల్స్ రేటింగ్ గణనీయంగా పడిపోతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఒక సిగ్నిఫికెంట్ చేంజ్గా చూడాల్సిన అవసరం ఉంటుంది.